హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఇవాళ బుధవారం రోజు శక్తి గణపతి ఆలయంకి అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, రామ్_కోటి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ రామ్_కోటి చౌరస్తాలో మనకు శక్తి గణపతి ఆలయం అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, చూశారు కదా. సో ఇక్కడైతే మనం ఇవాళ రావడం జరిగిందనమాట. సో మొత్తానికైతే మనము ఇక శక్తి గణపతి ఆలయానికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు లోపల ఎలా ఉందో తెలుసుకుందాము. అయితే శక్తి గణపతి కథ పురాణాలలో ప్రముఖమైందనమాట. ఈ యొక్క గణపతి యొక్క ప్రత్యేక రూపం వచ్చేసి అష్ట విఘ్నేశ్వర రూపాయలలో ఒక రూపంగా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క గణపతి ఈ యొక్క ఆలయంలో తన భార్యను ఒడిలో కూర్చోబెట్టుకొని ఉంటాడు. అది మీరు దర్శనంలో చూసుకోవచ్చు. మరియు ఇది శక్తితో కూడిన రూపంగా పరిగణించబడుతుంది అనమాట. అదేవిధంగా ఈ యొక్క శక్తి గణపతి యొక్క కథ అయితే తెలుసుకుందాం. ఒకనొక సమయంలో అసురులు భక్తులను, యజ్ఞాలను మరియు భంగం కలిగిస్తూ ధర్మాన్ని క్షీణింపజేస్తూ ఉంటారన్నమాట. అయితే దేవతలు మహాదేవుని శరణు కోరుతారన్నమాట. అయితే మహాదేవుడు పార్వతీదేవి కలిసి గణపతికి శక్తితో కూడిన రూపాన్ని స్వీకరించి ఈ సమస్యని పరిష్కరించమనేసి వాళ్ళు ఆదేశిస్తారు. అయితే తల్లిదండ్రుల ఆదేశాల ప్రకారం వినాయకుడు ఆ ఆదేశానికి లోబడి గణపతి శక్తి శక్తి గణపతి అవతారాన్ని ధరించి తన శక్తితో కలిసి ఆ అసురులను సంహరించడం జరుగుతుందన్నమాట. అయితే ఈ క్రమంలో ధర్మం తిరిగి స్థాపించబడుతుందన్నమాట. అయితే భక్తులు తిరిగి మళ్ళీ యథావిధిగా శాంతిని పొందుతూ మళ్ళీ అందరూ సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తూ ఉంటారు. ఈ విధంగా శక్తి గణపతిని మనము పూజిస్తూ ఉంటాము. ఈ విధంగా శక్తి గణపతి అవతారం ఎత్తడం జరిగిందనమాట. కాబట్టి మనమందరము ఒక ఎన్ని సమస్యలు ఉన్నా కానీ, ఏం సమ విఘ్నాలు ఉన్నా కానీ ఈ యొక్క ఆలయాన్ని దర్శించండి. మన రామ్_కోటి చౌరస్తాలోని తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఉందన్నమాట. కోటి నుంచి చాలా వరకు బస్సులు ఉంటాయి. మరియు ఇతర ప్రదేశాల నుంచి కూడా కోటికి అయితే చాలా బస్సులు అయితే ఉంటాయి. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఉమెన్స్ కాలేజ్, ఉమెన్స్ కాలేజ్ నుంచి రామ్_కోటి చౌరస్తాలో రోడ్డు మీదే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు యొక్క ఆలయానికి వచ్చేసి తమ సమస్యలు ఏమున్నా సరే తీర్చుకోవాల్సిందిగా మనము కోరుచున్నాము. ఎందుకంటే ప్రతి బుధవారం రోజు ఇక్కడ వస్తే ఐదు బుధవారాలు వస్తే కూడా మనకి సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా హారతి ఇచ్చేటప్పుడు కూడా మనము తెలుసుకుందాము. అది హారతి ఇచ్చేటప్పుడు చెప్తాను. హారతి అంటే ఎంత ప్రాముఖ్యమైనదంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, కర్టన్స్ అయితే వేసేసారు. ఇప్పుడు నెక్స్ట్ అతనికి నైవేద్యం పెట్టేసేసి వినాయకునికి నెక్స్ట్ హారతి అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క శక్తి రూపాన్ని ఆరాధిస్తే మరి మనకి ఆత్మబలం, విజయము మరియు అన్ని విధాల శక్తులు సిద్ధిస్తాయనేసి నమ్మకం అనమాట. సో ఇప్పుడైతే హారతి తీసుకుంది, మనమైతే కొంచెం వీడియో ఆపుకుందాం.
సో మనము ఈ యొక్క హారతిని దర్శించుకోవాలి. మరియు వినాయకునికి హారతి ఇవ్వడం వల్ల కూడా మనకి అనేక దుష్ట శక్తులు తొలగిపోతాయి మరియు సమస్యలున్న సమస్యలు తొలగిపోతాయి. హారతి తీసుకోవడం వల్ల మన దగ్గర శుభం పలుకుతుంది అన్నమాట. వినాయకుని పూజించడం వల్ల కూడా మనకి శుభం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క శక్తి_గణపతి రూపాన్ని ఆరాధిస్తే ప్రతి వ్యక్తికి ఆత్మబలం, విజయం మరియు అన్ని విధాల శక్తి సిద్ధిస్తాయని నమ్మకంగా చెప్పుకోవచ్చు. సాధారణంగా ఈ రూపాన్ని ప్రత్యేకంగా శక్తి కోరే వారికి, అంటే వ్యాపారులు, విద్యార్థులు, సైనికులు మరియు చాలా మంది ఈ యొక్క ప్రథమ పూజ్యులు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క గణేశునికి అయితే మనము ముందుగానే పూజించుకొని విఘ్నాలను తొలగించుకుంటామన్నమాట. కావున మనము ఈ యొక్క గణపతికి కామెంట్ రూపంలో జై గణేష్ అని కామెంట్ చేయండి. సారీ, శక్తి గణపతి గణేశాయ నమః కామెంట్ చేయండి. అదేవిధంగా చాలా మందికి ధ్యానం చేయడం చాలా ఇష్టము. అలాంటి వాళ్ళ కోసము నేనైతే యొక్క మంత్రం అయితే చెప్తున్నాను. శక్తి గణపతి ధ్యాన శ్లోకం అనమాట. ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఈ యొక్క మంత్రాన్ని మనం కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఎవరైతే హారతి తీసుకోలేదో వాళ్ళైతే హారతి తీసుకోండి. ఇక్కడ నేనైతే ఖచ్చితంగా వాళ్ళ కోసం, ప్రజల కోసమే వేసాను అనమాట, భక్తుల కోసము. సో మంత్రం ఏంటంటే ఓం శక్తి గణపతయ్య నమః అనేసి ధ్యానంలో మీరు ధ్యానిస్తూ ఉండండి, మనకు సంపూర్ణంగా విజయాలు అయితే కలుగుతూ ఉంటాయన్నమాట. కావున మనము ఈ యొక్క గణపతి రూపాన్ని పూజించడం వలన శక్తి, ధైర్యం, విజయం సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం అంట. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇంకేమైనా వివరాలు కావాలంటే మనం ఖచ్చితంగా యొక్క కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో ఎలా ఉందో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మనము ఇంకా ముందుంటాము. అలా ముందుండాలంటే మీరు ఖచ్చితంగా మా యొక్క వీడియోని లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ వల్ల నేను ఇంకా వీడియోలు తీయడం జరుగుతుందన్నమాట. కావున భక్తులకు తెలియజేయమనగా మరిన్ని వీడియోల కోసం మనము చాలా మంది యూట్యూబర్లు కూడా హిందూ పురాతన ధర్మాన్ని అయితే నిలబడుతున్నారన్నమాట. SanatanDharma కోసం అయితే నేను అఖండ భారత యాత్ర చేద్దామని అనుకుంటున్నాను. ఒకవేళ మీ ఆజ్ఞ ఉంటే మీరు దయచేసి మాపై కరుణ గురించి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మేము ఎక్కడికైనా వెళ్తాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో సమాప్తం. Thank you for watching. Bye bye.